Hi friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మన ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు లేదా అప్పటికప్పుడు ఏమైనా కూర చేసుకొని తినాలి అన్నప్పుడు ఎవరైనా సరే చాలా ఈజీగా చేసే ఒక మంచి కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మన వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పూర్తిగా వీడియోని చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఇక మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రెసిపీ అనేది అన్నంలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనకి ముందుగా కావాల్సింది బూందీ. మన ఇంట్లో స్నాక్స్ కోసం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, మిక్చర్ కానివ్వండి లేదా ఇలా బూందీ అయినా పర్వాలేదు. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బూందీ తీసుకున్నాను. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోయినట్టయితే ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు అంటే ఒక 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఏంటంటే మనం కనుక కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి నేను ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అదేనండి, సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఈ ఉల్లిపాయలు అనేవి బాగా దూరగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చి అలానే కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇవి కూడా మనకి బాగా మెత్తగా మగ్గిపోయే వరకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత మనం ఇది పచ్చి వాసన పోయే వరకు కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టు చక్కగా కలిపేసుకొని ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తినేటట్టయితే మరికొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం కూడా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇలా రసం తీసుకొని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేస్తే మనకి ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి కొంచెం గ్రేవీలాగా ఉండాలి కదా, కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఉల్లిపాయలలో పావు టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మొత్తం కూడా కలిపేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే వేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా ఉడికిపోయి చక్కగా ఆయిల్ అనేది ఇలా బయటికి రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులోకి మనం తీసి పెట్టుకున్నాం కదా ఒక కప్పు బూందీ, అది ఏదైతే ఉందో ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనం ఇలా చివర్లో యాడ్ చేయడం వల్ల మనకి వెంటనే, అంటే మనం అన్నం తినే ముందు ఒక 10 నిమిషాల ముందు కనుక ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటేనే ఈ కర్రీ అనేది సూపర్ ఉంటుంది. ఇక మనం ఫైనల్గా బూందీ కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకొని చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన బూందీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి అన్నంలోకి అయితే ఇంకా సూపర్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అలానే మనం దీనినైతే ఉట్టిగా కూడా చక్కగా లాగించేయచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.